అన్న నువ్వు జరగన్న కొంచెం.
ఇదేంటిది? ఇదేంటిది?
ఏ పవన్ వెనక్కి రారా.
తీసుకో, నేను ఏమంటే తీసుకోవద్దంట, కొంచెం సైడ్ జరగండి అని చెప్తున్నా తప్ప అది.
ఏ సంతనా.
నువ్వు లేవకు, ఫోన్ పడుకో.
కొద్దిగా వెనక్కి చేయండి. వాళ్ళకు ఒక పడమ తీసుకో మేడం, తీసుకోమ్మా. కొద్దిగా వెనక శివన, కొద్దిగా వెనక్కి పో. అమ్మ తల్లి, అన్ని తీసుకో, ఒక మూడు నాలుగు తీసుకో. ఇది మళ్ళీ పట్టియండి. వాళ్ళు కలెక్టర్ వాళ్ళకి వేయండి బాబు, వాళ్ళిద్దరికి వేయండి. చలో వేయండి వేయండి. చాలు, ఓకే ఓకే, లిమిట్ ఇక వదిలిపెట్టండి అన్ని. పడుకుంటామా?
కలెక్టర్ అమ్మా, నేను నో ఇష్యూ మళ్ళీ
క్రమంలో పోతుంది కాబట్టి దీనిపైన ఒక ఆలోచన చేసి కొరకు ప్రయత్నం చేయాలని నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మరి వాస్తవం చెప్పాలంటే పెద్దలు శ్రీహరి గారు ముదిరాజుల పక్షపాతి. సరే, ఈ మధ్యలో కొంచెం ఏమైనా జరిగినట్లు ఉన్నట్లయితే, ఎటువంటి ఏదైనా వచ్చినట్లయితే కోర్టు విచారణ జరుగుతుంది కాబట్టి మరి సార్ మన మీద ఎక్కడ ఏ మీటింగ్లో మీద ఎక్కడ పోయినా కూడా ముదిరాజులు నా వెంట ఉన్నాడు, ముదిరాజులు అధిక మెజార్టీతో గెలిపించుకొని మరి వన్ సైడ్ రిజల్ట్ వచ్చే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని.
అధికారులకు, విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. సార్, నాది ఒక చిన్న వినోదం.
నచ్చింది ధర్మసాగరం అనే పేరు మీద ఉన్నటువంటి ఈ దేవాదుల రిజర్వాయర్స్ కింద ఉన్నటువంటి కనెక్ట్ అయినటువంటి ఈ పెద్ద చెరువు దాదాపు జనరల్గా మత్స్యకారులు ముదిరాజుల మెంబర్షిప్ల గొడవ కొంత ఉందే ఉంది. కానీ నేను బండిలో ఉన్నప్పుడు మా అన్న అన్నాడు, కడియం శ్రీహరన్న, ఈడ ఏమో మాకు మత్స్యకారులకు ముదిరాజుల మధ్యలో గొడవలు లేవు, ఇద్దరు కలిసి కూడా మెంబర్షిప్లు ఉన్నాయి, ఇద్దరు కూడా కలిసి పనిచేసుకుంటున్నారని చెప్పడం జరిగింది. ఇది చాలా కూడా ఈ వేదిక ద్వారా మత్స్యకారులకు ముదిరాజులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులు అడిగిండ్రు, అన్నా ఇది ఇప్పుడు కాదు కొంత బిఫోర్ ఇడిచింటే బాగుండే. ఎస్, కానీ నేను మంత్రి అయింది కొద్దిగా లేట్ అయినా లేట్ అయిన సందర్భంలో మరి మాకు ఆగస్టులో మాకు బడ్జెట్ అలొకేషన్ అయిన తర్వాత ఇది ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. ఎట్లా ఇడవాలా, ఏ మాదిరిగా ఇడవాలా. మరి ఒక చేపల కులమోడు చేపల మంత్రి అయిన తర్వాత రాష్ట్రం అంతా కూడా ఆలోచన చేస్తూ ఉంటుంది, ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు, మరి ఏ రకమైనటువంటి నిర్ణయాలలో ఈ చేపల్ని చెరువులలో వదులుతాడో ఆలోచన చేస్తారు. కాబట్టి తొంభై దాదాపు ఎనభై ఎనిమిది కోట్ల చేప పిల్లలు మన దగ్గర అవసరం. ఇన్ని సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద చేప పిల్లలు ఇచ్చే కార్యక్రమం పెట్టినారు, కానీ మన దగ్గర ఎనిమిది కోట్ల చేప పిల్లలు కూడా ఉత్పత్తి కావు. మనమంతా కూడా డిపెండ్ అయినాం, కైకలూరు ఆంధ్ర మీద డిపెండ్ అయినాం, అక్కడ నుంచి టెండర్ పెట్టి తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. ఆ సందర్భాన్ని అర్థం చేసుకొని బేరీజు వేసుకొని ఖచ్చితంగా చేప పిల్లల్ని ప్రతి సంవత్సరం ఇరవై శాతానికి గాను ఇక్కడే ఉత్పత్తి అయ్యే విధంగా, దానిలో భాగంగా ఈ ధర్మసాగర్ పక్కల ఈ రెండు నియోజకవర్గాలు అన్న చెప్పినటువంటి రెండు పెద్ద చెరువుల పక్కల ఖచ్చితంగా ఘన్పూరు ధర్మసాగర్ మధ్యలో ఒక చేపల ఉత్పత్తి కేంద్రాన్ని కూడా ఈ వేదిక ద్వారా శాంక్షన్ ఇస్తున్నామన్నమాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం డీఫంక్ అయింది గతంలో, ఈసారి డీఫంక్ అయ్యే పరిస్థితే లేదు. ఇంకా మూడు సంవత్సరాలు నేను ఉంటా. ఈ మూడు సంవత్సరాలలో ఈ వ్యవస్థ ద్వారా ఏ ఆలోచన విధానంతోనైతే ఈ రాష్ట్రంలో చేపల కుటుంబాలు ఐదు లక్షల కుటుంబాలు ఆధారపడ్డావో వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఆర్థిక స్థితిగతులు, వాళ్ళ పిల్లల జీవితాల్లో మంచి మార్పు రావడానికి ఒక ప్రయత్నం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో, ఇది భగవంతుడిచ్చిన ఒక వరంగా దీంట్లో నేను ఎంత చేయగలుగుతాననేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నా.